పాలించింది, అనేక రాష్ట్రాలను అనేక దశాబ్దాల పాటు పాలించింది. ఒక ప్రభుత్వం ఏ రకంగా నడుస్తుంది, ప్రభుత్వం ఉండేటువంటి మంచి చెడు ఏంటి అనేటువంటి అవగాహన లేకుండా ఇవాళ ఖచ్చితంగా congressparty ఒక బాధ్యతారహితమైనటువంటి పార్టీ, brs party బాధ్యతాయుతమైనటువంటి పార్టీ. మొన్న revanth reddy గారు కావచ్చు, ఎన్నికల మేనిఫెస్టో కావచ్చు, వాళ్ళు ఇచ్చినటువంటి 6 హామీలు కావచ్చు, వాళ్ళు మాట్లాడిన దాన్ని నిలబెట్టుకోలేదనేటువంటి ప్రశ్న కానీ గుర్తు చేయడం కానీ ప్రధాన ప్రతిపక్షంగా brs party యొక్క బాధ్యత. వాళ్ళు బాధ్యతను విస్మరించి ఎదుటోళ్ళు వాళ్ళ బాధ్యతను నిర్వర్తించకూడదు అనేటువంటి ధోరణి ప్రజాస్వామ్యంలో ప్రజాహితాన్ని కాంక్షించి మాట్లాడేటువంటి మాటలు కావు. ఖచ్చితంగా 3 రోజులుగా మేము సమీక్షా సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. మా కార్యకర్తలలో అంటే మేము కూడా 40 సంవత్సరాల పైచిలుకు కాలం నుండి రాజకీయాల్లో ఉన్నాం, పార్టీలలో పనిచేసినాం. ఎన్నికల్లో గెలుపోవటంలో అత్యంత సహజం. డెమోక్రసీ అంటేనే గెలవడం ఓడవడం రెండుంటేనే అది డెమోక్రసీ అంటారు. అయితే నెల రోజులు ఓడిన తర్వాత ఓడిన పార్టీ కార్యకర్తలు ఇంత ఉత్సాహంగా ఇంత ఉల్లాసంగా పార్టీ కోసం పునరంకితమై బదలా తీసుకుంటాం అనేటువంటి మా కార్యకర్తల్లో కనబడుతున్నటువంటి ఆ ఆవేదన వెనుక ఉన్నటువంటి స్పిరిట్ ఏంటంటే, ప్రజలు వాళ్ళంతటా వాళ్ళుగా చాలా సందర్భాల్లో మా నాయకులు వెలిబుచ్చినటువంటి అభిప్రాయం, ప్రజలు మేము మోసపోయినాము, నమ్మి మోసపోయినాం అనేటువంటి మాట ప్రజల నుంచి వస్తున్నది. కాబట్టి మరి ప్రజలు అంటున్నటువంటి మాటను ప్రభుత్వాలకు గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం అనేక హామీలు ఇచ్చింది. బహుశా మాకుండేటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవంలో ఏ పార్టీ కూడా ఇంత బాధ్యత, అంటే నేను ఇందాక చెప్పినట్టు బాధ్యతారహితమైనటువంటి పార్టీలు, బాధ్యతారహితమైనటువంటి ప్రభుత్వాలు, బాధ్యతాయుతమైనటువంటి పార్టీలు, బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాలు. బీఆర్ఎస్ తన 23-24 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ప్రతి విషయంలో కూడా బాధ్యతాయుతంగా మెదిలింది. కాబట్టి ఖచ్చితంగా జవాబు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉన్నది. 6 గంటలు మీరు కూడా చూసిండ్రు, మేము వచ్చినప్పటి నుండి పోయేంత వరకు మా మీద మీరు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. 6 గంటల సుదీర్ఘ సమావేశంలో ఓ 4-5 నిమిషాలు డెమోక్రసీ బట్ న్యాచురల్ గ్యారంటీగా కొన్ని సందర్భాల్లో ఎవరన్నా వాళ్ళు వ్యక్తం చేయదలుచుకున్నటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేస్తారు. పార్టీ ఇంటర్ఫియర్ అవుతుంది. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ముందున్నటువంటి లక్ష్యం ఏంది, ఎటువంటి విషయాలలో మన లైన్ ఎట్లుండాలనేటువంటి విషయం సర్ది చెప్పినాం. సంతోషంగా మళ్ళీ బయటకు పోయేటప్పుడు మీరే కెమెరాలు పెట్టి చూస్తూ ఉన్నారు, అందరూ కూడా సంతోషంగా పోయింది.
అంతర్గత సమావేశంలో ఓకే సార్, అంతర్గత సమావేశంలో ప్రకారం మాట్లాడుతున్నారు. బయట.